రాష్ట్రంలో కాపులకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. సామాజిక వర్గాల్లో అత్యధిక జనాభా ఉన్న సామాజిక వర్గం కాపులే. అయితే రాజ్యాధికారం మాత్రం సాధించలేకపోతోంది. ఇదే వారిని వేధిస్తున్న ప్రశ్న. ఇందుకు కేవలం ఐక్యత లేకపోవటం, అంతేకాదు యువత కార్యకలాపాలు కూడా తక్కువే అని చెప్పాలి. ప్రస్తుత ఎన్నికల వేళ అన్ని పార్టీల చూపు కాపు సామాజిక వర్గంపైనే. గతంలో చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం రాజ్యాధికారం చేపట్టే దశలో అనుకోని పరిస్థితుల్లో అనివార్య కారణాల వలన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయటం కాపు సామాజిక వర్గానికి కోలుకోలేని దెబ్బ అని చెప్పవచ్చు. అనంతరం రెండు వేల పద్నాలుగులో pawankalyan janasena పార్టీని స్థాపించినప్పటికీ ఆ ప్రభావం janasena మీద పడింది. అయితే పవన్ అతి తక్కువ కాలంలోనే మళ్లీ కాపు సామాజిక వర్గంలో నేనున్నాను అంటూ భరోసా ఇచ్చి ప్రస్తుత రాజకీయాల్లో కీలకంగా మారారు. ప్రస్తుతం tdp janasena పొత్తుతో రాజ్యాధికారం దిశగా అడుగులు వేస్తున్నారు. రానున్న కాలంలో ఖచ్చితంగా పవన్ సీఎం పీఠం ఎక్కుతారని రాజకీయ పరిశీలకులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో కాపు నేతలు పెద్దల సలహాలు సూచనలతో కాపు జేఏసీని బలోపేతం చేసేందుకు జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు చందు జనార్దన్ నిరంతరం శ్రమిస్తున్నారు.
మంగళగిరి నియోజకవర్గంలో ఉండవల్లి కాపు జాగృతి గ్రామ శాఖ బాధ్యతల స్వీకారం జరిగింది. ముప్పై మందితో కార్యవర్గం ఏర్పాటు చేసుకోవటం, నాయకులు గన్నా రాజేష్, పులిగడ్డ సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం కొనసాగింది. అయితే రాష్ట్రంలో కాపుల మీద పదే పదే దాడులు కొనసాగుతూ ఉన్నాయి. ఉండవల్లి గ్రామంలో ఈ మధ్య కాలంలోనే ఒక యువకుడి మీద పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడానికి తీసుకెళ్లి దాడి జరిగింది, నిర్బంధించారు, కేసు నమోదు చేశారు. దాని మీద కాపు జాగృతి పక్షాన గ్రామ శాఖ స్పందించటం, దాని మీద ఉన్నతాధికారులు కూడా చొరవ తీసుకుని వారికి న్యాయం చేయటం పట్ల ఉన్నతాధికారులకి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. కాపు జాగృతి రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కమిటీలతో పాటుగా గ్రామ శాఖలు కూడా ఎన్నికల ద్వారా కమిటీలని నియమిస్తాం. కాపుల పక్షాన రాజకీయ పార్టీలకు అతీతంగా, ఒక పార్టీకి అనుకూలంగాని ఒక పార్టీకి వ్యతిరేకంగా కాకుండా కాపు జాగృతి కాపు కాపుల పక్షాన పోరాడుతూ ఉంటుంది. ప్రత్యేకంగా ఉద్యోగుల మీద కొనసాగే దాడుల్ని అరికట్టాలని కాపు జాగృతి డిమాండ్ చేస్తూ ఉంది. రాష్ట్రంలో కాపు ఉద్యోగులు ప్రధానమైన బాధ్యతలు ఎక్కడా లేరు. నాన్ ఫోకల్కి కేర్ ఆఫ్గా కాపు ఉద్యోగస్తులు ఉన్నారు. వారి మీద నిర్విరామంగా వివక్ష కొనసాగుతూ ఉంది. ప్రధాన ప్రధానంగా రాజకీయాల్లో ఉన్న ముఖ్యుల మీద కానీ, అదేవిధంగా వ్యాపారస్తుల్లో ఉన్న ముఖ్యుల మీద, ప్రముఖుల మీద వివక్ష కొనసాగుతూ ఉంది. వ్యాపారస్తుల మీద దాడులు కొనసాగుతున్నాయి. వ్యాపారస్తుల యొక్క ఆర్థిక మూలాల మీద నిర్వీర్యం చేసే విధంగా వివిధ సామాజిక వర్గాల దాని మీద దాడులు కొనసాగుతున్నాయి. వీటన్నిటి మీద కాపు జాగృతి ఫోకస్ చేయటమే కాకుండా కాపుల పక్షాన కాపు జాగృతి అండగా ఉంటుంది, పోరాటం చేస్తుంది.
రాష్ట్ర ప్రతినిధుల సమావేశం ఈ నెల పదహారున విజయవాడలోని ఎస్ఎస్ కన్వెన్షన్లో జరపడానికి రాష్ట్ర కాపు జేఏసీ నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాపు నాయకులు, ప్రముఖులు, ముఖ్యులు, పెద్దలంతా కలిసి దాదాపుగా ఐదు వేల మంది పైన హాజరయ్యే ఈ సమావేశంలో రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, ఒక పార్టీకి అనుకూలంగా కానీ ఒక పార్టీకి వ్యతిరేకంగా కానీ కాకుండా రాష్ట్ర ప్రముఖుల్ని ఒక చోట కలిపి ఐక్యతని చాటేందుకు గాను ఈ సమావేశం ఏర్పాటు చేస్తూ ఉన్నాం.
ఉండవల్లిలో గ్రామ కమిటీ వేసే బాధ్యతను కాపు జేఏసీ నాయకులు జొన్న రాజేష్కి అప్పగించారు. దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఉండవల్లి గ్రామ కమిటీ ఏకాభిప్రాయంతో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జొన్న రాజేష్ మాట్లాడుతూ ఫిబ్రవరి పదహారవ తేదీన కాపు ప్రతినిధుల సమావేశం ఆరు వేల మంది కాపు ప్రతినిధులతో జరగనుందని, ఈ సమావేశానికి రాష్ట్ర వ్యాప్తంగా కాపు, మున్నూరు కాపు, బలిజ, తెలగ, తూర్పు కాపు, ఒంటరి కులాల ప్రతినిధులు పెద్ద సంఖ్యలో హాజరై సభను జయప్రదం చేయవలసిందిగా కోరారు.
కాపు జాగృతి గ్రామ స్థాయిలో పటిష్టం అవబోతుంది. దానిలో భాగంగానే ఉండవల్లిలో కాపు జాగృతి కమిటీ వేయడం జరిగింది. ముప్పై మంది ప్రతినిధులతో ఉండవల్లిలో ఈ మధ్యనే కాపు జాగృతి నుంచి కమిటీ వేశాము. సో కాపు జాగృతి టీం తరపున ఉండవల్లి కమిటీకి అభినందనలు. అలానే కాపు జాగృతి పదహారవ తారీఖున కాపు, మున్నూరు కాపు, బలిజ, తెలగ, తూర్పు కాపు, ఒంటరి ఇలా అన్ని కులాల వారిని, వర్గాల వారిని ఒక చోటికి చేర్చి, కాపులో ఉన్న తెగలందరినీ ఒక చోటికి చేర్చి సుమారు ఆరు వేల నుంచి పదివేల మందితో S S convention hall P V P mall ఎదురుగా లబ్బిపేటలో ఒక బహి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి వేలాదిగా రాష్ట్రంలో నలువై నలువైపుల నుంచి కార్యకర్తలు అయితే కావచ్చు, నాయకులు అయితే కావచ్చు, అందరూ వస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఉండవల్లి, అలానే తాడేపల్లి మండల పట్టణ ప్రజలు, అలానే మంగళగిరి నియోజకవర్గ ప్రజలు, అలానే మంగళగిరి నియోజకవర్గంతో పాటు చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలు, రాజధాని ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్క ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క కాపు ఈ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
ఉండవల్లి గ్రామ కమిటీ వీరే: అధ్యక్షులు కొప్పోలు ప్రదీప్ కుమార్, ప్రధాన కార్యదర్శి దాసరి దుర్గామల్లేశ్వరరావు, కోశాధికారి గాజుల సురేష్, గౌరవ అధ్యక్షులు తోట సాంబశివరావు, ఉపాధ్యక్షులు జొన్న సురేష్, తోట వెంకట శివరావు, సిగిరిశెట్టి మాణిక్యాలరావు, సహాయ కార్యదర్శి సిగిరిశెట్టి కిరణ్, ఆర్గనైజింగ్ సెక్రటరీ సామల శశి, యువజన విభాగం కన్వీనర్ మాడ శరత్ చంద్ర విన్ను, విభజన విభాగం కో కన్వీనర్ లక్ష్మీశెట్టి వాసు, గౌరవ సలహాదారులు మల్లిశెట్టి మోహన్ కుమారుడు పండు, గోపాలం శంకర్, కొప్పోలు కోటేశ్వరరావు, కుప్పాల సురేష్ బుజ్జి, పోలిశెట్టి శేషగిరిరావు, ఈసీ మెంబర్స్ వాసా అనంత పద్మారావు, వాసా అనంత శివరావు, జగ్గపు మణికంఠ, ఆకుల కార్తీక్, కొప్పోలు శ్రీనాథ్, కొప్పోలు గోపీనాయుడు, మహిళా విభాగం కన్వీనర్ పసుపులేటి యశస్విని. ఈ కార్యక్రమంలో రాష్ట్ర J A C convener Mutyala Ramadasu, Kapu J A C రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు చలువాది దీపిక, కాపు గుంటూరు జిల్లా అధ్యక్షురాలు కమ్మెల రజని, కాపు జేఏసీ రాష్ట్ర నాయకులు సుంకర సాంబశివరావు, కొండేశెట్టి రాజేంద్ర, కమ్మెల శ్రీనివాసరావు, మార్కండేయులు, పులిగడ్డ సత్యనారాయణ, గ్రామ కాపు పెద్దలు, ఉండవల్లి గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఈ యొక్క సభ యొక్క ముఖ్య ఉద్దేశం కాపు జాగృతి కమిటీ నియమించడం జరిగిందండి ఉండవల్లిలో మొట్టమొదటిసారిగా. అందుకు నన్ను నన్ను అధ్యక్షునిగా నియమించారు. అందుకు చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఈ కమిటీ ద్వారా ముప్పై మందితో ఫామ్ చేశామండి. ఈ కమిటీ ద్వారా జరగబోయే ఎటువంటి మంచి పనులు గ్రామంలో కాపులందరికీ ఉపయోగపడాలని, తద్వారా పెద్దల ద్వారా మేము సలహా తీసుకుని కాపులందరికీ ఉపయోగపడే అభ్యున్నతికి ఉపయోగపడేటువంటి పనులు చేయాలని మా నాయకులు, రాష్ట్ర నాయకులు చందు జనార్దన్ గారి ఆధ్వర్యంలో మా యొక్క జేఏసీ నాయకులు జొన్నా రాజేష్ గారి అధ్యక్షతన ముందుకు వెళుతూ ప్రతి పని కాపులకు ఉపయోగపడాలని, కాపుల యొక్క లక్ష్యం అభివృద్ధి, రాజ్యాధికారాన్ని చేజిక్కించుకోవాలని, ప్రతి రా అధికార పార్టీ అధికార యంత్రాంగం కూడా కాపులకు ఎంతో విధంగా మేలు చేయాలని ఆశిస్తూ ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను.
ఈరోజు కాపు జాగృతి అనే ఒక గ్రామ కమిటీని మన ఉండవల్లి గ్రామానికి ఒక కమిటీ వే వేసుకోవడం అనేది మనందరికీ ఎంతో గర్వకారణమైన విషయం. ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశ్యం ముఖ్యంగా కాపు కార్యకర్తలకి ఏవైనా సమస్యలు ఉంటే వెళ్ళి వాళ్ళ సమస్యల్ని మనం తెలుసుకుని మనకి చేతనైనంత సహకారం, సహాయాలు వాళ్ళకి అందజేయాలని దీని ప్రధాన ఉద్దేశ్యం. అట్లాగే ఈ కమిటీలో మొత్తం ముప్పై మందిని మనం నియమించుకోవడం జరిగింది. మన రాజేష్ గారి ఆధ్వర్యంలో ఈ కమిటీని వేసుకున్నాం కదా. ఇక్కడ నేను కాపు కార్యకర్తలకి కానీ ఇతర కాపు నాయకులకి కానీ మన గ్రామ పరిధిలో ఉన్న నాయకులందరికీ కూడా నేను చేసుకునే విన్నపం ఒకటే, మా మన వయసు రీత్యా మాకన్నా చిన్నవారైతే మీ యొక్క సహాయ సహకారాలు అర్థిస్తున్నాము. అలాగే మాకన్నా పెద్దవారు ముందుగా కమిటీలు వేసిన నాయకులు ఎవరైతే ఉన్నారో మనందరం కలిసి ఏ కార్యక్రమం అయినా సరే నిర్వహించుకుందాం. ప్రతి సమస్య పట్ల మాకేదైనా సమస్య వస్తే మీరు రండి, మీకేదైనా సమస్య వస్తే మేము వస్తాం. అలా మనం అనే దృక్పథంతో ముందుకెళ్ళి మన గ్రామానికి మన ఈ కాపు కమిటీ అనేది ఒక ఆదర్శవంతమైన కమిటీగా మనం తీర్చిదిద్దుకుందాం.